Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల healthy లడ్డు రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ టైంలో పిల్లలకి హెల్దీగా పెట్టాలంటే ఈ లడ్డూలను ఒకసారి ట్రై చేయండి. వీటిల్లో ఫస్ట్గా నేతి సున్నుండల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. పాతకాలంలో మన పెద్దవాళ్ళు పండగలు అనగానే ఇలా సున్నుండలే ఎక్కువ చేస్తుంటారు కదా.
మినప సున్నుండల్ని తింటున్నప్పుడు కూడా నోటికి చుట్టుకోకుండా ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు నేను మీకు డీటెయిల్గా చూపిస్తానండి. చాలా సింపుల్ రెసిపీ అండి. వితిన్ 15 మినిట్స్లో మనం ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ మినప సున్నుండల్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ మినప సున్నుండల కోసం ఇక్కడ నేను మినుముల్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మినపగుండ్లనైనా తీసుకోవచ్చు. healthy వేలో చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ పొట్టుతో ఉన్న మినుముల్నే నేను ప్రిఫర్ చేస్తున్నానండి. ఇవి నేను ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. పావు కిలో తీసుకుంటే మనకి అరకిలో వరకు పిండి వస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు వరకు మినపగుండ్లని యాడ్ చేసుకొని అలాగే 2 స్పూన్ల వరకు బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకి బియ్యం అనేది యాడ్ చేయడం వలన సున్నుండలు తింటున్నప్పుడు నోటికి చుట్టుకోకుండా బాగుంటాయండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే మనకి సరిగా వేగవు. చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి మినపగుండ్లు బాగా ఫ్రై అయితే జిగట అనేది లేకుండా చక్కగా ఉంటాయండి. చూడండి, అప్పటి వరకు మనం వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకోండి. అదే కడాయిలో ఉంచితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలా ఒక బౌల్లో తీసుకుని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మరపట్టించుకోవచ్చు, లేకపోతే మిక్సర్ జార్లో అయినా యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పిండి అనేది ఇలా ఉండాలి. ఈ పిండి మొత్తం నాకు ఇప్పుడు అరకిలో వరకు పిండి ఉంటుందండి. అరకిలోకి పావు కిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను పావు కిలోకి కొంచెం తక్కువ తీసుకున్నాను ఫస్ట్. ఇది మొత్తం బాగా దీనిలో కలిసేంత వరకు కలుపుకోండి. ఇక్కడ నేను తురిమి తీసుకున్నానండి. మీరు కావాలంటే మిక్సర్ జార్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీలో యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే బెల్లం ముద్దలాగా అవుతుంది కాబట్టి ఫస్ట్ బెల్లాన్ని దంచి పిండిలో యాడ్ చేసుకొని పిండి బెల్లం మొత్తం కలిపి గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మనకి చక్కగా ఉంటుంది. ఇక్కడ నేను మిగిలిన బెల్లం కూడా యాడ్ చేసి మొత్తం కలుపుకున్నానండి. తీపి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నెయ్యిని యాడ్ చేసుకొని మనం ముద్దలు చుట్టుకోవడమేనండి. నెయ్యి మనకి పావు కిలోలో సగం కరెక్ట్గా పడుతుందండి. అంటే 125 ml వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండికి మొత్తం బాగా పట్టే విధంగా కలుపుకోండి. మనకి నెయ్యి అనేది వేడి చేసి తీసుకోండి. ముద్దగా ఉన్న నెయ్యిని మాత్రం యాడ్ చేసుకోకండి. నెయ్యిని ఇలా వేడి చేసి తీసుకుంటేనే మనకి చాలా చక్కగా ఉంటాయి లడ్డూలు.
చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ మొత్తం ఇలా కలుపుకోండి. నాకు ఇప్పుడు కొంచెం నెయ్యి మిగిలిందండి. ఈ మొత్తం కలపంగా ఒకసారి చెక్ చేసుకుందాము. మనకి ముద్ద కనుక పర్ఫెక్ట్గా కనపడితే మనం నెయ్యిని యాడ్ చేసుకునే పని లేదు. నాకు ఇక్కడ కొంచెం పొడిగా ఉంది, అందుకని ఇంకా మిగిలిన నెయ్యి కూడా మొత్తం యాడ్ చేసేసాను. నేను ముందు చెప్పిన ప్రకారం 125 ml నెయ్యి ఖచ్చితంగా పడుతుందండి. ఇప్పుడు ఇది కూడా మొత్తం కలిపేసి ఇక మనం లడ్డూలు చుట్టుకోవడమే. చాలా చక్కగా వస్తాయండి. మొదటిసారి చేసినా కూడా పర్ఫెక్ట్గా సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడ క్రాక్ అనేది లేకుండా చాలా చక్కగా వస్తాయి. నోట్లో వేసుకున్నా కానీ సాఫ్ట్గా ఇట్టే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. చూడండి, లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే విధంగా మిగతా లడ్డూలను కూడా చుట్టుకోవడమేనండి. మనం కావాలంటే ఈ సున్నుండల పిండిని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. 1 కేజీ మినపగుండ్లను కనుక వేయించుకున్నామంటే అవి గ్రైండ్ చేసిన తర్వాత వచ్చిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు సున్నుండల పిండిలో బెల్లం నెయ్యి యాడ్ చేసుకొని ఉండలుగా చుట్టుకోవడమే. ఉండలు చుట్టే టైం లేకపోతే ఆ బెల్లం నెయ్యి యాడ్ చేసిన పిండినే పిల్లలకి ఇచ్చిన హ్యాపీగా తినేస్తారండి. నేను చెప్పిన ఈ కొలతలతోటి మీరు కూడా సున్నుండల్ని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అరకిలో సున్నుండల పిండికి పావు కిలో బెల్లం, అలాగే పావు కిలోలో సగం నెయ్యి యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్ సున్నుండల్ని మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
మరి ఈ నేతి సున్నుండల్ని మీరు ఒకసారి ట్రై చేయండి. మరొక healthy రెసిపీ వచ్చేసి atukulaladdu. Atukulaladdu పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిదండి. కేవలం ఇంట్లో అటుకులు బెల్లం ఉంటే చాలు, ఈజీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపిస్తే ఈ లడ్డు ట్రై చేయండి. మరి వీటిని ఎలా చేయాలో చూద్దానండి.
ఈ అటుకుల లడ్డు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1 కప్పు అటుకుల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మందపాటి అటుకుల్ని యూస్ చేస్తున్నాను, మీరు కావాలంటే పలచటివైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం లో ఫ్లేమ్ మీద బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోండి. చూడండి, ఇలా అటుకులు అనేవి బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి అటుకులు అనేవి పూర్తిగా ఫైన్ పౌడర్ లాగా రావదండి, కొంచెం బరకగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని 1 కప్పు అటుకులకి అరకప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఫ్లేవర్ కోసం 2 యాలక్కాయలను కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసి దీన్ని కూడా అటుకుల పౌడర్లో యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ బెల్లం అటుకుల పౌడర్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనకి లడ్డూలుగా చుట్టుకోవడానికి ఈ కన్సిస్టెన్సీలో రాదండి. మనం నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తున్నాను.
నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలోనికి కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకుని వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. మనకి లడ్డూలో జీడిపప్పులు ఇలా డ్రై ఫ్రూట్స్ ఏ యాడ్ చేసినా టేస్ట్ బాగుంటాయి కదా. ఇవి కొంచెం దూరం ఫ్రై అయ్యాక ఒక 6 కిస్మిస్ని కూడా యాడ్ చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆ నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా కలిపెట్టుకున్న అటుకులు బెల్లం కలిపెట్టుకున్నాం కదా, దానిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం ఈ పిండికి బాగా పట్టేంత వరకు బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత మనకి లడ్డు చుట్టుకోవడానికి వీలవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న 2 టేబుల్ స్పూన్ల నెయ్యి నాకు కరెక్ట్గా సరిపోయింది. లడ్డు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా వచ్చాయి. చూడండి లడ్డు ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్న క్వాంటిటీకి లడ్డు కానీ సరిగా చుట్టుకోవడం రాకపోతే మరి కాస్త నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలు చుట్టుకోండి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. 10 మినిట్స్ అంటే 10 మినిట్స్లోనే అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి.
మరి నేను చేసిన ఈ రెండు రకాల healthy లడ్డు రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.